మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. జీవము కలిగిన దేవుని పిల్లారా, మీ హృదయాలు వెలిగించే మాటతో ఎక్కువనే ఈ మాటలు తీసుకొని దేవుడు మీ వద్దకు వచ్చి ఉన్నాడు కనుక మనందరం కలిసి ప్రభు మాటల చేత మన హృదయాలు వెలిగించుకుందాం. మరొక నూతన సంవత్సరాన్ని దేవుడు మనకు దయా కిరీటంగా ధరింపచేసి ఆయుష్ను ఆరోగ్యం ఇచ్చిన దేవుడికి ప్రభువైన యేసుక్రీస్తు వారి నామములో శిరసు వంచి వందనాలు తెలియచేసుకుంటూ, ఈరోజు మనకు వాగ్దానపూర్వకంగా ఏ మాట చేత దేవుడు మన హృదయాలు వెలిగించాలనుకున్నాడో దానిని ఒకసారి మనం చూడగలిగితే 3వ యోహాను 1వ అధ్యాయం 11వ వచనంలో రాయబడిన మాట మనం చూడగలిగితే, దేవుని పిల్లారా, మేలు చేయవాడు దేవుని సంబంధి అని రాయబడ్డాడు. దేవుని పిల్లారా, అంటే దేవుడు మనం చెప్తున్నాడు, మీరు ఎప్పుడు కూడా మేలు చేసేవారిగానే ఉండాలి కానీ కీడు చేసేవారిగా ఉండకూడదు. అంటే మనకి హాని కలుగు చేసిన, మనకు బాధ కలిగి చేసిన, మనకెవరైనా కన్నీరు వచ్చే విధంగా ఇబ్బంది పెట్టినప్పటికీ నువ్వు మేలు చేసేవాడిగానే ఉండాలి కానీ కీడు చేసేవాడిగా ఉండకూడదని చెప్తున్నాడు దేవుని పిల్లరా. మరి ఎంతమంది మరి మేము దేవుని పిల్లలము, దేవుని దగ్గరికి వెళుతున్నామని చెప్పి మాట్లాడుతూ అనేక మందికి కీడు కలుగు చేస్తున్నారు. అట్టి వారందరూ మేలు చేసేవారిగా మారిపోనట్లు ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, జీవము కలిగిన మా పరలోకపు తండ్రి, నాయనా, నీ కృప కలిగిన నామానికి వందనాలు నైనా. మేలు చేయవాడు నీకు సంబంధించిన వ్యక్తి అని నువ్వు చెప్తున్నావు కనుక తండ్రి, భూమి మీద ఉన్న నీ పిల్లలందరూ మేలు చేసి తండ్రి నీ వలన దయ పొందినట్లు వారుగా కృపను అనుగ్రహించమని, కీడు చేసే తలంపు ఎంతమందికైతే ఉందో తండ్రి, అది దుష్టుడి సంబంధమైంది కనుక వాళ్ళందరూ కూడా కీడు చేయాలనే మనసును తీసివేసి మేలు చేసి నీ సంబంధాలుగా మిగిలిపోనట్లు సహాయం చేయమని మా రక్షకుడు నీ కుమారుడు అనేసి పరిశుద్ధ నామములో ప్రార్థన అడుగుతున్నాము తండ్రి, ఆమేన్.